తల్లికి కొడుకుకి ఉండే బంధం ఎటువంటిదో, ఈ నియోజకవర్గంలో ఉండే నా ఆడబిడ్డలు ఆ ఇంటి పెద్ద కొడుకుగా, కొడుకు బాధ్యతగా నాది అటువంటిది, మన బంధం అటువంటిది.
పాలేరుకు బంధం వై, ప్రగతికి ఫలాల నిచ్చెనవై, పిఎస్ఆర్ అని ప్రేమగా పిలిచిన పలికే ధైర్యం ఓ. నిరుపేద గడపల్లో శ్రమనే నమ్మిన బతుకుల్లో చేయుతనిచ్చి వెలుగులు పంచిన పున్నమి చంద్రునివో. అక్రమ కేసులనెదిరించిన అర్జునుడవు నువ్వేలే, అవినీతి రక్కసి చిట్టా విప్పిన పేదల లీడరువో. కార్యకర్తలే బలమంటూ సాగిన నీ పయనం, మంత్రిగా మాకు ప్రగతి చూపిన విలువలే ఆదర్శం. సంక్షేమాల పచ్చని గొడుగే అన్నా సీనన్నా, దయగల్లా ధర్మాత్ముడవే పొంగులేటి సీనన్నా. సంక్షేమాల పచ్చని గొడుగే అన్నా సీనన్నా, దయగల్లా ధర్మాత్ముడవే పొంగులేటి సీనన్నా.